ఆరోగ్యం మనిషికి దేవుడు ఇచ్చినటువంటి గొప్ప వరం. మనం ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా సాధించగలం. కాబట్టి సనర్జీ కంపెనీ నుంచి తయారైనటువంటి రైస్ బ్రెయిన్ ఆయిల్ ఎంచుకోండి. ఇది బియ్యం పొట్టు నుండి తయారైనటువంటి ఆరోగ్యకరమైన ఆయిల్. ఇందులో గామా ఒరిజినల్ అనేటువంటి పోషకాలు అధికంగా ఉండడం వలన గుండెను ఆరోగ్యంగా వస్తుంది, చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, మంచి కొలెస్ట్రాల్ను పెంచుతుంది. ఇందులో విటమిన్ ఈ, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండడం వలన చర్మాన్ని ఆరోగ్యంగా వస్తుంది. ఇది హై స్మోక్ పాయింట్, అనగా రెండు వందల ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్ వరకు వేడి చేసినా కానీ ఎటువంటి రంగు మారదు, రుచి మారదు. కాబట్టి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. వంటలలో ఫ్రై చేసినా కానీ, కూరలో వండినా కానీ, ఎటువంటి దానికైనా అన్ని వంటలకు వాడుకోవచ్చు. తక్కువ నూనెతో ఎక్కువ వంటలు చేసుకునేటువంటి అవకాశం ఉన్నది. డైటింగ్ చేసే వారికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. I S I certificate, F S S A I certificate, I S O certificate, ఇట్లా అన్ని రకాల సర్టిఫికెట్లు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క కుటుంబంలో దీన్ని వాడాలి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. Thank you.